హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు బ్యూటిఫుల్ వీడియో అండ్ చాలా రోజుల తర్వాత మనం ఎస్వి ఫ్యాషన్స్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. మీ అందరికీ కూడా తెలుసు కదా, వాసవి క్లాత్ మార్కెట్లో shop number two forty three వస్తుంది. ప్రీవియస్గా మనమైతే బోలెడన్ని వీడియోస్, that budget మనకు తగినటువంటి బడ్జెట్ శారీస్ అనేది వీరి దగ్గర నుంచి నేను నంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేశానండి. చాలా గ్యాప్ అయితే వచ్చింది మనకైతే. అందుకని సరికొత్తగా ఇవాల్టి వీడియో ఏంటంటే ఇలా మనకు అన్లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్, అది కూడా హోల్సేల్ ప్రైస్లో అయితే నేను వీడియో షేర్ చేయబోతున్నానండి. చూస్తున్నారు కదా స్టాక్ ఎంత ఉంది ఏంటి అనేది. సో చాలా స్టాక్ అయితే అవైలబిలిటీ ఉంది. ప్రైస్ కూడా మీరు చూసినట్టయితే the best price, ఎప్పటిలాగానే the best ప్రైస్లో ఇవాల్టి వీడియో ఉండబోతుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయదు, లాస్ట్ వరకు చూడండి. Let's start the video. So collection ఏంటి సార్, ఇవాల్టి కలెక్షన్ ఏంటి?
ఆల్ మిక్స్డ్ అండి, అన్ని రకాలు ఉంటాయి ఇందులో.
ఓకే,
న్యూ ప్యాటర్న్ ఇది ఐటమ్ కూడా వచ్చింది.
ఆహా,
చూడడానికి ఇది బ్రాసోలా ఉంటుంది, కాకపోతే బ్రాసో కాదు, ఇది బ్రాసో కాదు, రిమ్జిమ్ పట్టా అని చెప్పని అంటారు దీన్ని.
ఓకే. సో చూసేదానికి మనకేమో బ్రాసో టైప్ వస్తుంది అనమాట. ఓకే, ఫ్యాబ్రిక్ చూస్తున్నారు కదా, లైక్ మనకు బ్రాసో శారీస్ ఎలా ఉంటుందో అలానే ఉందండి, బట్ అది కాదు. ఏమన్నారు సార్? రింజిమ్ పట్ట.
రిమ్జిమ్ పట్టా.
ఓకే సార్, ఇదేంటి బ్లౌజ్ ఉంటుంది శారీనా లేకపోతే ఎట్లా?
ఎక్కడన్నా ఒకటి అర సారీకి బ్లౌజ్ మిస్ అయినాయి. ఇదిగోండి ఉంది బ్లౌజ్ ఉంది ఉంది మిస్ప్రింట్.
ఓకే, ఎక్కడన్నా మిస్ అయిందండి. ఓకే
ఎక్కడన్నా ఒకటి అర చెప్పలేను, అది ఆల్మోస్ట్ అయితే ఉన్నాయి.
ఓకే, ఎలా సార్ కాస్ట్ ఎట్లా?
కాస్ట్ వచ్చేటప్పటికి two double nine shipping extra.
Two double nine. ఆహాహా, okay, two double నైన్.
Bundle తీసుకున్నా కానీ సేమ్ కాస్ట్ వస్తుంది.
ఆహా. అండ్ మరొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. ఇది జామెట్రిక్ స్టైల్ అనేమో మిడిల్ పార్ట్ వచ్చింది. బోర్డర్ వచ్చేసరికి ఇలా మనకు ఫ్లవర్స్ తో వచ్చినటువంటి బోర్డర్ వస్తుంది. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్ అండి. ఇందులో వచ్చేసరికి ప్యాటర్న్ అంతా సేమ్, జస్ట్ కలర్ చేంజ్ అవుతుంది. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది. బోర్డర్ వచ్చేసరికి ఇలా మనకు బ్రాసో టైప్లో మనకు బోర్డర్ అనేది వస్తుంది. Okay, and next beautiful design. Middle part అంతా కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. కింద వచ్చేసరికి ఈ విధంగా మనకు మ్యాంగో ప్యాటర్న్తో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. Nice. And next beautiful design, super ఉంది డిజైన్ అయితే, నైస్. ఇది మనకు మిడిల్ పార్ట్ అంతా కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వస్తుంది. ఇలా మనకు లైన్స్తో ఉన్నటువంటి బోర్డర్ అనేది వస్తుంది అనమాట. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, పెద్ద ఫ్లవర్స్తో బోర్డర్ మనకు సాటిన్ పట్టీ టైప్లో వచ్చిందండి. ఓకే, ఏదైనా కూడా మీకు సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది. సో నచ్చిన శారీ మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేసుకొని ఆ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. డైలీ వేర్ పర్పస్కి కానివ్వండి, అండ్ అలాగే ఇవన్నీ కూడా మనకు ఆ కస్టమైజేషన్ పర్పస్కి కూడా చాలా బాగుంటాయండి. నైస్ షిబరి ప్యాటర్న్ వస్తుంది బార్డర్ వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. ఇది లీఫీ ప్యాటర్న్ డిజైన్ వస్తుందండి, కాంట్రాస్ట్ కలర్లో బార్డర్. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఓకే, బ్రాసో వస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి maroon and peacock green colour combination super ఉందండి. ఇది గ్రీన్ అండి, sea green and orange colour. Okay, next pink flower pattern వస్తుంది ఇలా. ఓకే, ఇది లతల డిజైను, బోర్డర్ వచ్చేసరికి ఈ విధంగా green and orange colour. Okay, next leaf and design వచ్చేసరికి ఇలా మనకు బోర్డర్. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. లీఫ్స్ చూస్తున్నారు కదా, చాలా నీట్గా ఉంది. బోర్డర్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లో బోర్డర్. సో శారీ కూడా మనకు లైట్ వెయిట్ ఉంటుంది అండ్ చాలా స్మూత్గా ఉంటుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, లీఫ్ ప్యాటర్న్తో ఉన్నటువంటి బోర్డర్ అనేది వస్తుంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్. కలర్స్ అయితే మాత్రం మీకు చాలా బాగున్నాయండి. లైక్ మనకి ఇవి వచ్చేసరికి బ్రాసో ఫ్యాబ్రిక్ ఎలా అయితే మనకు చాలా స్మూత్గా ఉన్నటువంటి ఫినిష్ అనేది ఉంటుందో సేమ్ అట్లే ఉంటుందండి. బట్ క్లాత్ అయితే మంచి ఫైన్ క్వాలిటీ అండి. లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి, డ్రెస్సెస్కి అండ్ అలాగే శారీ పర్పస్ దేనికైనా కూడా మీకు చక్కగా యూజ్ అవుతాయండి. మరొక కలర్ పికాక్ డిజైన్ అనేది వచ్చింది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది, బార్డర్ ఈ విధంగా. Okay, and next beautiful design అండి. జామెట్రిక్ స్టైల్లోనేమో మిడిల్ పార్ట్ వస్తుంది అండ్ బార్డర్ వచ్చేసరికి ఇలా మనకు ఫ్లవర్స్తో వస్తుంది అనమాట. ఓకే, అండ్ మరొక beautiful design. Nice. So single sari కూడా మీకు కొరియర్ చేస్తారండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఆ నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొక beautiful design and next beautiful option అండి. కలర్ ఆప్షన్ చాలా బాగుంది ఇది కూడా. ఇది లీఫ్ ప్యాటర్న్ వస్తుంది, బార్డర్ ఈ విధంగా వస్తుంది. Okay, and next beautiful colour option అండి. మెజంతా పింక్ కలర్ కాంబినేషన్లో బార్డర్ వచ్చేసరికి టోటల్ లుక్కే మారిపోయిందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. సో వీటిల్లో మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వీడియో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇది మనకు బ్లూ అండి. డార్క్ బ్లూకి స్కై బ్లూ కలర్ బార్డర్ రావటం వల్ల ఎంత బాగుందో శారీ అయితే మాత్రం సూపర్. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్, డార్క్ చార్ట్ ఉంది అండ్ అలాగే పేస్టల్ చార్ట్ ఉంది. అండ్ మరొక బ్యూటిఫుల్ ఆప్షన్ అండి. కలర్ కూడా ఇది మనకు వచ్చేసరికి brown colour, coffee colour combination ఉంది. ఇది ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది, బార్డర్ వచ్చేసరికి ఫ్లవర్స్తో గ్రీన్ అండి ఇది వచ్చేసరికి. నైస్.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, మనకి బార్డర్ డిఫరెంట్ వచ్చింది ఈ శారీకి అయితే. చూడండి, చాలా బాగుంది. And next beautiful colour option అండి, నైస్. అండ్ మరొక beautiful colour. Next beautiful brasso sari అండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
బ్రాసో కాదు మేడం, బ్రాసో అంటే మళ్ళీ వాళ్ళు బ్రాసో అనుకుంటారు, ఆ ఫీల్ లా ఉంటుంది.
అట్లా ఉంది మనకి చూసేదానికి, ఆ ఫీల్ లా ఉంటుంది.
కాకపోతే అది బ్రాసో కాదు.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. లైక్ అంటే ఫీల్ అలా ఉంది, లైట్ వెయిట్గా మనకు ఫీల్ అట్లా ఉంది, బట్ క్లాత్ అది కాదండి మీకు.
అది కాదు, రిమ్జిమ్ పట్టా అంటారు.
ఓకే, రిమ్జిమ్ పట్టా వస్తుంది. అండ్ పేరు కాదు, నేనేమంటున్నా అంటే ఫీల్ మనకు బాగా తెలిసిన ఫీల్ కాబట్టి లైక్ అట్లా ఉంటుంది మనకు వచ్చేసరికి.
అది
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఇది కూడా చాలా బాగుంది, చూడొచ్చు మీరు. సో నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కంప్లీట్ అంతా కూడా ఈసారి మీకోసం అయితే మాత్రం హోల్సేల్ వీడియో అండి. ఇది వచ్చేసరికి కంప్లీట్ హోల్సేల్. ఫ్లవర్ ప్యాటర్న్ ఈ విధంగా వస్తుంది, చాలా బాగుంది ఇది కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ప్యాటర్న్ చాలా డిఫరెంట్గా ఉంది. ఇది పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది, నైస్. ఇది స్మాల్ ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుందండి, బార్డర్ ఇలా ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, నైస్ అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, లైట్ వైలెట్ షేడ్ వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. కంప్లీట్ హోల్సేల్ వీడియో అండి ఈరోజు వీడియో అంతా కూడా మీకు హోల్సేల్ వీడియో అనేది ఉంటుంది. సింగిల్ పీస్ కూడా మీకు సేమ్ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది.
టిఎస్ఆర్ TSR TSR అన్నయ్య.
Nice. And next beautiful design కూడా చూద్దాము. కాఫీ కలర్లో లీఫీ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఫినిష్ అనేది వస్తుంది, నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్ అండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా, నైస్. మంచి navy blue colour combination. Colours అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయండి. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. Next beautiful colour dark violet కండి, చాలా మంచి డిజైన్ అనేది వచ్చింది, సూపర్ ఉంది. మరొక కలర్ నైస్. అండ్ ఇది మనకు షిబరి ప్యాటర్న్ వస్తుంది, డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంది. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. నెక్స్ట్ గ్రే కలర్కి ఇలా మనకు పింక్ కలర్లో ఉంది బార్డర్. నెక్స్ట్ మంచి బ్లాక్ కలర్ మీద డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇది లైట్ షేడ్ అండి, బార్డర్ ఇలా ఉంటుంది. Next beautiful colour, nice. మరొక డిజైన్, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్కి ఇలా డిఫరెంట్గా మనకు ఎల్లో కలర్లో వచ్చిందనమాట. సూపర్ ఉందండి ఈ శారీ కూడా. ఫ్యాబ్రిక్ అయితే మీకు మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, మంచి ఫైన్ క్వాలిటీ వస్తుంది. Green colour with flower design అనేది వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి.
సో మీ చిన్న మిస్ప్రింట్ ఏదైనా ఉండొచ్చండి, డ్యామేజ్ అయితే అస్సలు ఉండదు అనమాట. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరికొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది మనకు టూడీ కలర్ వస్తుంది అనమాట. పైన వచ్చేసరికి లైట్ షేడ్ నుంచి ఇలా మనకు డార్క్ వరకు వస్తుంది. సార్ ఇదేంటి శారీస్ మనకు?
ఈ శారీ కూడా జార్జెట్ మిక్సింగ్ అండి, ఇదంతా అన్ని Mixing వస్తాయి.
జార్జెట్ mixing.
ఇవి కూడా ఇది కూడా సేమ్ ప్రైస్,
ఓకే, సేమ్ ప్రైస్ ఉంటుంది. ఓకే, ఇదేంటి మిస్ ప్రింట్ అట్లా ఏం కాదు కదా?
ఏం కాదు.
ఓకే, ఫ్రెష్ శారీస్ వస్తాయి. సో వీటిల్లో కూడా మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, అన్ని రకాల మిక్సింగ్స్.
అన్ని రకాల మిక్సింగ్ వస్తాయి ఇది కూడా. అయితే బ్లౌజ్ కూడా ఇందులోనే వస్తుంది డైరెక్ట్గా.
ఆహా, ఓకే, ఆరున్నర మీటర్ వస్తుంది.
ఆరున్నర మీటర్ వస్తుంది శారీ.
కస్టమైజేషన్ పర్పస్కి అయితే మాత్రం పర్ఫెక్ట్ అనమాట ఇవి వచ్చేసరికి.
బాగా బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా సేమ్ అలాగే షేడ్ అది.
లీస్ ఓకే, డబల్ షేడెడ్ వస్తుంది అనమాట. ఓకే, ఇది కూడా చాలా బాగుందండి డిజైన్ మనకు. లైట్ కలర్, ఇది పేస్టల్ కలర్,
మీరు వైట్ కావాలనుకున్న వాళ్ళకి
వైట్, ప్యూర్ వైట్ కావాలనుకున్న వాళ్ళకి వైట్ కూడా తీసుకోవచ్చు. మరొక కలర్ వైన్ కలర్ వస్తుంది ఇది వచ్చేసరికి. వైలెట్ కలర్ అండి, light. Next beautiful colour. Okay, nice.
అసలు అది క్లాత్ చూడండి ఎంత బాగుంది.
Cloth అయితే అసలు మంచి ఫైన్ క్వాలిటీ అండి, అందులో మీకు అసలు డౌటే అక్కర్లేదు. ఈ కాస్ట్ అసలు ఎక్కడ కూడా పాసిబుల్ కూడా కాదనమాట మీరు చూసినట్లయితే. అండ్ ఇది మనకు షిమ్మర్ టైప్లో వచ్చింది చూడండి, జరీతో. అసలు స్మూత్ అండి, స్మూత్ ఫ్యాబ్రిక్, చాలా మంచి ఫైన్ క్వాలిటీ అనేది వస్తుంది. మరొక కలర్ అండి, పీచ్ కలర్, వంగపూ కలర్ అండి, లైట్. ఓకే, ఇది మనకు సీక్వెన్స్ వర్క్ అండి. సూపర్ ఉన్నాయి శారీస్ అయితే. కస్టమైజేషన్కి అయితే మాత్రం కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు అనమాట ఈ కాస్ట్లో అనేది. నైస్. ఓకే, సో వీటిలో మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి, కావాలంటే మీరు వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే ఆ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మీకు వచ్చేసరికి ఇలా బండిల్స్ ఉంటాయండి. బండిల్స్ ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, రీసేల్ పర్పస్గా కూడా తీసేసుకోవచ్చు అండి. సో కలర్ ఆప్షన్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు, వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. That price అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. మంచి మంచి డిజైన్స్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో కలర్స్ చూస్తున్నారు కదా, beautiful colours. Okay, nice, super.
చాలా బాగున్నాయండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.